Mohan babu ఇద్దరి కుమారులకి సరిసమానంగా ఆస్తులు పంచాడా, లేకపోతే ఇంకేం జరుగుతుంది ఆ ఇంట్లో?
mohan babu గారు కూడా తప్పు చేశారనిపిస్తుంది.
ఓకే.
అసలు అలా భార్యను తీసుకురావడం తప్పు.
అవును.
ఎందుకంటే ఆమె వచ్చి రెండు సంవత్సరాలు వీళ్ళ జీవితాల్లోకి వచ్చి, లేదంటే మూడు సంవత్సరాలు, అంతకు ముందు నుంచినే విభేదాలు ఉన్నాయి అని manchu manoj చెప్పే మాటల్లో మనకు వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఎప్పటి నుంచో ఉన్నాయి.
ఎస్. అవును.
ఏంటి అంటే vishnu కాస్త నటించగలడు, సినిమాల్లో నటించలేడు కానీ ఇంట్లో నటించగలడు. బాగా తండ్రి దగ్గర బాగా నటించి తండ్రికి బాగా చెవిలో జోరీలాగా ఉండి తండ్రిని ప్రేమతోటి, లేదు అనుకుంటే చెప్పుడు మాటలతోటి తన వైపు తిప్పుకున్నాడు. ఇది మట్టు కఠిన వాస్తవం. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే మనోజే చెప్పాడు ఈ విషయం, లేకపోతే మనకెలా తెలుస్తుంది, ప్రెస్లోనే ఇచ్చాడు.
హ్మ్. ఓకే. అవును. యెస్.
ఏంటంటే కాలేజీల మీద వచ్చే ఆదాయంతో